సారీస్ మీరు ఆల్ ఓవర్ చూడాలా, సారీస్ కూడా మీరు ఆల్ ఓవర్ చూడండి, చాలా బాగుంది ఐటమ్. ఫ్యాన్సీ ఐటమ్ చూడండి, డిఫరెంట్ గా మొత్తం సారీ చూడండి, డిఫరెంట్ గా ఆల్ ఓవర్ వెరైటీస్ కనిపిస్తుంది. డైరెక్ట్ గ్రీన్ కలర్ బార్డర్ కనిపిస్తుంది, పింక్ కలర్ సారీస్ ఉంది. ఇట్లాంటి సారీస్ కూడా ఆల్ ఓవర్ చూడండి, డిఫరెంట్ గా అన్ని వెరైటీస్ ఉంది. స్పెషల్ దసరా ఐటమ్ ఉంది, డిఫరెంట్ గా సారీస్ రీచ్ పళ్ళు టోటల్ కనిపిస్తుంది, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. కొత్త కలెక్షన్ కొత్త వెరైటీస్ ఉంది, చాలా బాగుంది ఐటమ్ అయితే. ఆల్ ఓవర్ సారీ మీరు చూడండి, డిఫరెంట్ గా ఉంది. ఆల్ ఓవర్ సారీస్ కూడా బాగుంది. ఈ type saris all over border చూడండి, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. ఫ్రెండ్స్, మన షాప్ పేరు Rajlaxmi Textile India Private Limited, Madina Circle, High Court Gate number 5 దగ్గర ఉంది. మీకు అందరికీ తెలిసింది, ఎవరు తెలుసుకుని వాళ్ళు కొత్త కస్టమర్ ఉందో వాళ్ళు కూడా ఒకసారి వీడియో చూడండి. వీడియోస్ చూసి ఒకసారి షాప్ లో విజిట్ చేయండి. గేట్ నెంబర్ 5 దగ్గర హైదరాబాద్ లో ఉంది. ఇక్కడ వచ్చినా మనకి Call చేయండి, మా వాళ్ళు పంపిస్తాను. ఆల్ కలెక్షన్ ఆల్ వెరైటీస్ దొరుకుతుంది మన దగ్గర. ఈ రోజు మనం ఫ్యాన్సీ ఐటమ్ కొత్త కలెక్షన్ తీసుకొచ్చినారు చూడండి. కొత్త సరుకు కొత్త ఛానల్ పైన తీసుకొచ్చాను చూడండి. ఎట్లాంటి ఐటమ్ చూడండి, డిఫరెంట్ గా వెరైటీస్ ఈ రోజు తీసుకొచ్చినాము. Different different collection, different different variety, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. ఒకసారి మనం సారీస్ కూడా ఓపెన్ చేస్తాం చూడండి. డ్రెస్ పళ్ళు టోటల్ కనిపిస్తుంది. ఈ టైప్ సారీస్ కూడా చూసుకోవచ్చు మీరు. ఆల్ ఓవర్ సారీస్ కూడా అట్లా కనిపిస్తుంది. ఈ టైప్ సారీస్ చూడండి, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. మంచి కలెక్షన్, మంచి వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ గా ఉంది. ఈ టైప్ సారీస్ చూడండి, డ్రెస్ పళ్ళు ఉంది. సారీస్ మీరు ఆల్ ఓవర్ చూడాలా, సారీస్ కూడా మీరు ఆల్ ఓవర్ చూడండి. కొత్త కలెక్షన్ కొత్త వెరైటీ ఉంది, చాలా బాగుంది. డిఫరెంట్ గా బ్లౌజ్ సూపర్ హిట్ హైలైట్ గా కనిపిస్తుంది. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలా, 5 to 6 colour matching కనిపిస్తుంది మీకు. టోటల్ ఫ్యాన్సీ వెరైటీస్ చూడండి, డిఫరెంట్ గా. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి, ఇది చూడండి colour matching total new varieties ఉంది. వన్ పీస్ రేట్ అయితే ఇంక్లూడింగ్ జిఎస్టీ మన రేట్ పడుతుంది ఓన్లీ ₹850, ఓన్లీ 850 వన్ పీస్ రేట్. ఇది ఒక ఐటమ్ చూడండి, డిఫరెంట్ గా వెరైటీస్ సెట్ అయి బార్డర్ ఆల్ ఓవర్ కనిపిస్తుంది, చాలా బాగుంది. టోటల్ కొత్త కలెక్షన్ ఇవాళ వచ్చిన ఐటమ్. ఈ టైప్ చూడండి, స్పెషల్ దసరా ఐటమ్ చూడండి, చాలా బాగుంది ఐటమ్ ఇది, చాలా బాగుంది ఐటమ్. ఫ్యాన్సీ ఐటమ్ చూడండి, డిఫరెంట్ గా రేట్లు పట్టి ఐటమ్ చాలా చాలా బెస్ట్ వెరైటీస్ ఉంది. వన్ పీస్ రేట్ పడుతుంది మనకి 675 రూపీస్. ఇది సారీ బ్లౌజ్ కూడా చూడండి, డిఫరెంట్ గా బ్లౌజ్ కనిపిస్తుంది. దీనికి కలర్ మ్యాచింగ్ 5 కలర్ మ్యాచింగ్ ఉంది. 5 పీస్ మీకు చూపిస్తాను. ఇవి కూడా అట్లాంటి సెట్ why తీసుకోవాలి. వన్ పీస్ రేట్ పడుతుంది మనకి ఓన్లీ 675 రూపీస్. కలర్ మ్యాచింగ్ ఇది చూడండి, కలర్ మ్యాచింగ్ ఉంది. అట్లాంటి సెట్ why తీసుకోవాలా. వన్ పీస్ అయితే అసలుగా రాదు. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ కూడా చూడండి. టోటల్ కొత్త కలెక్షన్ దసరా స్పెషల్ ఐటమ్. ఇది ఒక ఐటమ్ చూడండి, డిఫరెంట్ గా ఫుల్ బనారసి చూడండి, డిఫరెంట్ గా గోల్డ్ కలర్ సారీస్ ఉంది. ఆల్ ఓవర్ సారీస్ చూడాలా, ఇట్లాంటి చూడండి, డిఫరెంట్ గా చూడండి. టోటల్ బ్రకెట్ బ్లౌజ్ కనిపిస్తుంది, ఫుల్ హెవీ బ్రకెట్ బ్లౌజ్ ఉంది, బ్రకెట్ పళ్ళు కనిపిస్తుంది. మొత్తం సారీ చూడండి, డిఫరెంట్ గా ఆల్ ఓవర్ వెరైటీస్ కనిపిస్తుంది. రేట్ కూడా చాలా తక్కువ రేట్ ఉంది, ఫ్యాన్సీ వెరైటీస్ ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ ఉంది, 5 to 6 colour matching కనిపిస్తుంది. One piece rate including GST only. ఇది చూడండి colour matching 5 to 6 colour matching ఉంది. ఎట్లాంటి సెట్ తీసుకోవాలా, ఆఫర్ రేట్ 450 రూపాయలు. చాలా బాగుంది, డిఫరెంట్ గా ఉంది. ఎట్లాంటి సెట్ అయితే తీసుకోవాలా, వన్ పీస్ అయితే అసలుగా రాదు. వన్ పీస్ రేట్ ఓన్లీ 450 మన రేట్. ఇది ఒక ఐటమ్ చూడండి, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. లైట్ వెయిట్ సారీ చూడండి, చాలా బాగుంది, కొత్త కలెక్షన్ ఉంది, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. లైట్ వైట్ సారీ చూడండి, డిఫరెంట్ గా డైరెక్ట్ గ్రీన్ కలర్ బార్డర్ కనిపిస్తుంది, పింక్ కలర్ సారీస్ ఉంది. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ చూపిస్తున్నాను. బ్లౌజ్ చూడండి, ఫుల్ బ్రొకెట్ బ్లౌజ్ కనిపిస్తుంది చూడండి. 1 మీటర్ లెంత్ పర్ఫెక్ట్ వస్తుంది.
సారీస్ కి colour matching 5 to 6 colour matching ఉంది. రేట్ కూడా చాలా తక్కువ ఉంది, బెనిఫిట్ ఐటమ్ ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ చూడండి, చాలా బాగుంది. మంచి మంచి కలెక్షన్, మంచి మంచి వెరైటీస్ ఉంది. One piece rate including GST 780 రూపాయలు, ఓన్లీ 780. మెత్తటి క్వాలిటీ చూడండి, చాలా బాగుంది. స్మూత్ క్లాత్. ఇది ఒక ఐటమ్ చూడండి, డిఫరెంట్ గా లెమన్ కలర్ సారీస్ కనిపిస్తుంది. గ్రీన్ బార్డర్ డిఫరెంట్ గా ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. ఇది కూడా సారీస్ కూడా చూసుకోవచ్చు, చాలా బాగుంది, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. ఈ టైప్ సారీస్ మీరు ఆల్ ఓవర్ సారీస్ కూడా చూడాలా. ఇట్లాంటి సారీస్ కూడా ఆల్ ఓవర్ చూడండి, డిఫరెంట్ గా అన్ని వెరైటీస్ ఉంది. బ్లౌజ్ చూడాలా, బ్లౌజ్ కూడా చూడండి. ఇది చూడండి బ్లౌజ్ పీస్, బ్లౌజ్ కూడా డిఫరెంట్ కాంట్రాస్ట్ ఉంది. మొత్తం పూర్తిగా మీరు సారీస్ చూడాలి, అట్లా సారీస్ కూడా చూసుకోవచ్చు. టోటల్ కొత్త కలెక్షన్ డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ డిఫరెంట్ గా ఉంది. One piece rate including GST 765 రూపాయలు, 765 one piece rate including GST rate. ఇది చూడండి కలర్ మ్యాచింగ్, చాలా బెస్ట్ కలెక్షన్. ఇవి ఒక ఐటమ్ చూడండి, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. బిగ్ బార్డర్ చూడండి, silver and gold colour border కనిపిస్తుంది మీకు. సారీస్ మొత్తం పూర్తిగా మీరు ఒకసారి సారీ చూడండి, డిఫరెంట్ గా ఉంది. ఆఫర్ రేట్ తీసుకోవచ్చు చూడండి, చాలా బాగుంది డిఫరెంట్ గా. స్పెషల్ దసరా ఐటమ్ ఉంది డిఫరెంట్ గా. ఈ టైప్ సారీస్ మీరు పూర్తిగా చూడండి. బ్లౌజ్ కూడా ఆపోజిట్ కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా కనిపిస్తుంది. చేతులకు కూడా డిఫరెంట్ గా డిజైన్ ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ ఉంది, 5 to 6 colour matching కనిపిస్తుంది. ఇవి కూడా అట్లాంటి సెట్ why తీసుకోవాలా, సింగిల్ పీస్ అస్సలు రాదు. One piece rate including GST only 780. ఈ టైప్ చూడండి కలర్ మ్యాచింగ్ డిఫరెంట్ గా ఉంది. ఇది కూడా సెట్ why తీసుకోవాలా, సింగిల్ పీస్ అస్సలు రాదు. ఇది చూడండి colour matching 5 to 6 colour matching మొత్తం సెట్ తీసుకోవాలా. One piece rate 780. ఇది ఒక ఐటమ్ చూడండి, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. ఇది కూడా చాలా బాగుంది. మెత్తటి క్వాలిటీ, ఓన్లీ 450 రేట్, 450 రూపాయలు one piece rate including GST. ఇది ఒక ఐటమ్ చూడండి, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ కనిపిస్తుంది. సారీస్ రీస్ పళ్ళు టోటల్ కనిపిస్తుంది, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. మొత్తం మీరు పూర్తిగా సారీస్ కూడా చూడండి, డిఫరెంట్ గా ఉంది. One piece rate including GST only 450 rate, 450 రూపాయలు one piece rate. Special ఏంటి దసరా స్పెషల్ ఆఫర్ రేట్ ఉంది. 500 600 ప్లస్ రేట్ ఉంది. ఇది item offer mix price rate ఇస్తాను, చాలా బాగుంది. ఫ్యాన్సీ వెరైటీ చూడండి, ఓన్లీ 450 రూపీస్ రేట్. ఇది ఒక ఐటమ్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. సిల్వర్ టు గోల్డ్ డిఫరెంట్ గా ఉంది, ఫ్యాన్సీ వెరైటీస్ ఉంది. ఈ టైప్ పూర్తిగా సారీస్ మీరు చూడండి, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. ఈ టైప్ రేస్ పళ్ళు కనిపి డిఫరెంట్ గా. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తున్నాను. ఆపోజిట్ కాంట్రాస్ట్ బార్డర్, కాంట్రాస్ట్ పళ్ళు ఉంది. గ్రీన్ కలర్ బ్లౌజ్ చూడండి, గ్రీన్ కలర్ బ్లౌజ్ కూడా కనిపిస్తుంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. మంచి మంచి వెరైటీస్, మంచి మంచి కలెక్షన్ ఉంది. డిఫరెంట్ గా న్యూ వెరైటీస్, న్యూ కలెక్షన్ ఉంది. One piece rate including GST only 675, 675 రూపాయలు one piece rate including GST rate. ఇది చూడండి కలెక్షన్ చాలా బాగుంది. ఇది ఒక ఐటమ్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. మెత్తటి క్వాలిటీ, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. మంచి మంచి కలెక్షన్, మంచి మంచి వెరైటీస్ ఉంది. ఒకసారి సారీస్ కూడా మనం ఓపెన్ చేస్తాం డిఫరెంట్ గా. ఈ టైప్ సారీస్ చూడండి, డిఫరెంట్ గా వెరైటీస్ కనిపిస్తుంది మీకు. టోటల్ న్యూ వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. ఈ టైప్ సారీస్ కూడా చూడండి, ఆల్ ఓవర్ సారీస్ చూడండి, టోటల్ లైట్ కలర్ సారీస్ కనిపిస్తుంది. మెత్తటి క్వాలిటీ, బ్లౌజ్ కూడా ఫుల్ హెవీ బ్రొకెట్ గా కనిపిస్తుంది. బ్రొకెట్ బ్లౌజ్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. సారీస్ మీరు పూర్తిగా చూడండి. ఈ టైప్ సారీస్ మొత్తం చూడండి, చాలా బాగుంది, డిఫరెంట్ గా ఉంది. కలర్ మ్యాచింగ్ అయితే ఓన్లీ 4 కలర్ మ్యాచింగ్ ఉంది. One piece rate including GST 850, only 850 one piece rate including GST rate. ఇది ఒక ఐటమ్ చూడండి, డిఫరెంట్ గా వెరైటీస్ చాలా బాగుంది ఐటమ్ అయితే. Fancy varieties, fancy collection different గా. ఈ టైప్ సారీస్ ఆల్ ఓవర్ చూడండి, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. ఈ టైప్ సారీస్ కూడా చూసుకోవచ్చు. కొత్త కలెక్షన్, కొత్త వెరైటీస్ ఉంది, చాలా బాగుంది ఐటమ్ అయితే. రిస్ పళ్ళు ఉంది, డిఫరెంట్ గా రిస్ పళ్ళు ఉంది. సారీస్ కూడా ఆల్ ఓవర్ కనిపిస్తుంది. ఈ టైప్ సారీస్ చూడండి, చాలా బెస్ట్ గా ఉంది. బ్లౌజ్ చూడాలా, బ్లౌజ్ కూడా సూపర్ హిట్ బ్లౌజ్ కూడా కనిపిస్తుంది. డిఫరెంట్ గా న్యూ వెరైటీస్ ఉంది. దీనికి colour matching 5 to 6 colour matching ఉంది. ఇవి కూడా అట్లాంటి సెట్ why తీసుకోవాలా. One piece rate including GST 590, only 590 one piece rate including GST. చూడండి కలర్ మ్యాచింగ్ 590 రూపాయలు one piece rate including GST rate. ఇది ఒక ఐటమ్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఉంది. ఆల్ ఓవర్ ఒకసారి సారీస్ చూడాలా, సారీస్ కూడా చూడండి మీరు. New varieties, new collection different గా అట్లా సారీస్ కూడా చూసుకోవచ్చు. ఆల్ ఓవర్ సారీస్ మీరు చూడండి, డిఫరెంట్ గా ఉంది. ఆల్ ఓవర్ సారీస్ కూడా బాగుంది. Different varieties, different collection, blouse కూడా సూపర్ హిట్ ఉంది. ఫ్యాన్సీ సారీస్ ఆల్ ఓవర్ వెరైటీస్ గా కనిపిస్తుంది. దీనికి colour matching 5 to 6 colour matching కనిపిస్తుంది. ఇవి కూడా అట్లాంటి మొత్తం సెట్ why తీసుకోవాలా. వన్ పీస్ అయితే అస్సలుగా రాదు. వన్ పీస్ రేట్ 850, 850 రూపాయలు one piece rate including GST rate. Colour matching 5 to 6 colour matching. ఇవి అట్లాంటి సెట్ why తీసుకోవాలి. ఇది ఒక ఐటమ్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఇది కూడా చాలా బాగుంది. రేట్ తక్కువ కలెక్షన్ ఉంది, న్యూ వెరైటీస్ ఉంది. One piece rate including GST. ఇది బ్లౌజ్ కూడా చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. పళ్ళు కూడా డిఫరెంట్ గా ఉంది. సారీస్ సూపర్ రేట్ కనిపిస్తుంది. మొత్తం సారీస్ మీరు ఆల్ ఓవర్ సారీస్ కూడా చూసుకోవచ్చు. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి మంచి వెరైటీస్ ఉంది. One piece rate including only 450 రూపాయలు, 450 వన్ పీస్ రేట్. ఇవి ఒక ఐటమ్ చూడండి, ప్లెయిన్ సారీస్ పైన డిఫరెంట్ గా వెరైటీస్ ఇచ్చినారు. పళ్ళు కూడా డిఫరెంట్ గా ఉంది. టోటల్ కొత్త కలెక్షన్. అట్లాంటి సారీస్ చూడండి, డిఫరెంట్ గా ప్లెయిన్ బార్డర్ కనిపిస్తుంది. Contrast opposite border, opposite blouse ఉంది. అట్లాంటి సారీస్ ఇప్పుడు Dasara special full running brocade blouse కనిపిస్తుంది. మొత్తం పూర్తిగా సారీస్ చూడాలా, సారీస్ కూడా మీరు చూడండి. దీనికి colour matching 5 to 6 colour matching వస్తుంది. ఇవి ఎట్లాంటి మొత్తం సెట్ why తీసుకోవాలా, వన్ పీస్ అస్సలు రాదు. ఈ వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి ఇంక్లూడింగ్ GST 750, 750 రూపాయలు one piece rate including GST rate. ఇది చూడండి, కలర్ మ్యాచింగ్ చాలా బాగుంది. 5 కలర్ మ్యాచింగ్, 5 పీస్ మొత్తం సెట్ why తీసుకోవాలా, వన్ పీస్ రాదు. ఇవి చూడండి, ఒక ఐటమ్ బిస్కోస్ బార్డర్ చూడండి, డిఫరెంట్ గా వెరైటీస్ చాలా బెస్ట్ ఉంది. డిఫరెంట్ గా కలెక్షన్ ఉంది. ఈ టైప్ సారీస్ కూడా చూడండి, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. ఈ type saris all over border చూడండి, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. బిస్కోస్ బుట్టి ఆల్ ఓవర్ డిఫరెంట్ వెరైటీస్ కనిపిస్తుంది. మొత్తం గ్యాప్ బార్డర్ టైప్ లో కనిపిస్తుంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. డిఫరెంట్ కలెక్షన్, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. ఈ టైప్ సారీస్ ఆల్ ఓవర్ చూడండి. దీనికి బ్లౌజ్ చూడాలా, బ్లౌజ్ 2 బ్లౌజ్ వస్తుంది. ఇది ఒక బ్లౌజ్ కనిపిస్తుంది, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. ఇంకా ఒక బ్లౌజ్ కూడా మీకు చూపిస్తాను. ఈ టైప్ సారీస్ మీరు ఆల్ ఓవర్ చూడండి, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. సారీస్ పూర్తిగా చూడండి. ఈ టైప్ బ్లౌజ్ కూడా ఇంకా చూడండి. ఇది చూడండి, ఒకటి ఫ్యాన్సీ బ్లౌజ్ కూడా ఉంది, డిఫరెంట్ గా ఉంది. ఇవి కూడా అట్లాంటి సెట్ why తీసుకోవాలా, సింగిల్ పీస్ అస్సలు రాదు. వన్ పీస్ కి రేటు పడుతుంది మనకి ఇంక్లూడింగ్ GST 550, 550 రూపాయలు one piece rate including GST rate. ఇది ఒక ఐటమ్ చూడండి, డిఫరెంట్ గా రెడీ చాలా బాగుంది. ఫ్యాన్సీ కాంట్రాస్ట్ బార్డర్, ఆపోజిట్ పళ్ళు ఉంది, రిచ్ పళ్ళు, రిచ్ సారీ చూడండి డిఫరెంట్ గా చాలా బాగుంది. తక్కువ తక్కువ రేట్, ఫ్యాన్సీ ఫ్యాన్సీ కలెక్షన్ different గా హైలైట్ గా ఉంది. పళ్ళు కూడా రిచ్ ఉంది. ఆల్ ఓవర్ మీరు సారీస్ కూడా చూసుకోవచ్చు, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. ఇవాళ వచ్చిన ఐటమ్ వీడియోలో చూపిస్తున్నాను. బ్లౌజ్ కూడా ఆపోజిట్ ఉంది. దీనికి colour matching 5 to 6 colour matching కనిపిస్తుంది. 5 to 6 colour matching మొత్తం అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలా. వన్ పీస్ అసలు రాదు. One piece rate including GST 785, 785 రూపాయలు one piece rate including GST. చాలా బాగుంది. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ కూడా చూడండి. ఇవి ఎట్లాంటి మొత్తం సెట్ అయితే తీసుకోవాలో, వన్ పీస్ అయితే రాదు. ఇంకా ఇదే కాకుండా ఇంకా వెరైటీస్ మన దగ్గర చాలా ఉంది. జస్ట్ మన వీడియో గురించి కొన్ని వెరైటీస్ చూపించినా. ఒకసారి అయితే వీడియో చూసి ఒకసారి షాప్లో విజిట్ చేయండి. విజిట్ చేస్తా ఒక్కొక్క ఫ్లోర్కి ఒక్కొక్క వెరైటీస్ ఉంది. Fancy item, catalogue item, synthetic item, Banaras item, పట్టు సారీ, ధర్మవరం సారీస్, చీరాల సారీస్, చీరాల పట్టు saris, cotton saris, all varieties, all collection మన దగ్గర ఉంది. ఆల్ కస్టమర్ నమస్కారం, thank you.